పిల్లి అంత ఆకారంతో. కానీ అశోకవనంలో రాక్షసులు కావలి ఉన్నారు. మరి ఎలా ఎలా నేను నడుస్తుంటే ఎంత చిన్న రూపంతో ఉన్న వాళ్ళు చూసి పట్టుకుని బంధిస్తే కార్యక్రమం మొత్తం కూడా విఘాతం అయిపోతుంది. ఎలా అని చెప్పి స్వామివారు ఎంతో బుద్ధి కుశలతతో ఆలోచన చేసి ఈ పిల్లి లాంటి తన ఆకారాన్ని ఎంత తగ్గిస్తాడో తెలుసా? ఈ చూపుడు వేలు ఎంత ఉంటుంది? 3 అంగుళాలు. ఈ చూపుడు వేలంతగా తన శరీరాన్ని తగ్గిస్తాడు స్వామివారు. తగ్గించి ఒక చెట్టు మీదకి ఎక్కుతాడు. నేల మీద నడిస్తే కదా వీళ్ళు నన్ను పట్టుకుంటారు, అదే అతి చిన్న రూపంతో నేను ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి ఎగిరి దూకుతూ చెట్ల మీదనే ప్రయాణం చేస్తే, మీరు చూడండి మన ఇంట్లో చిన్న చిన్న పిట్టలు వాలుతూ ఉంటాయి, ఎటువంటి శబ్దము రాదు. అందుకనే చూపుడు వేలంత ఆకారంగా మార్చుకొని నేను చెట్ల మీదనే ప్రయాణం చేస్తాను కాబట్టి ఎవరికి సవడి వినపడదు, నా ప్రయాణం కూడా నడుస్తుందని చెప్పి ఎంతో తెలివిగా మన చూపుడు వేలంత ఆకారాన్ని మార్చుకొని ఒక చెట్టు మీద ఎగబాకి చెట్ల కొమ్మల మీద ప్రయాణం చేయడానికి ప్రారంభిస్తాడు స్వామివారు. వినండి. శ్రీ హనుమాను గురుదేవుడు నాయన పలికిన సీతారామ కథనే, పలికెద సీత రామ కథ.
పలికెద సీతారామ కథ, పలికెద సీతారామ కథ.
కపికిశోరుడు కొమ్మ కొమ్మను ఊగుతూ ఊగుతూ దూకసాగెను, పువ్వులు రాలెను, ఆకులు తెగెను, ఆకులు కొమ్మలు నేలపై పడెను, పూలు పైరాల పవన కుమారుడు పుష్పరథము వలె వనమున దోచెను.
బుజ్జి.
శ్రీ హనుమాను గురుదేవుడు నాయన పలికిన సీత రామ కథనే, పలికెద సీత రామ కథ.
హనుమాను గురుదేవుడు నాయక పలికెద సీత రామ కథ, పలికెద సీత రామ.
అలా చెట్ల కొమ్మల మీదనే ప్రయాణం చేస్తాను, అప్పుడు ఎవరికీ కనపడను నేనని చెప్పి స్వామివారు ఎంతగా తన శరీరాన్ని తగ్గించాడు? ఎంతగా తగ్గించాడు?
చూపుడు వేలంత.
ఎంత? ఎన్ని అంగుళాలు? చూపుడు వేలంత.
చూపుడు వేలు.
లైన్లోనే ఉన్నారు అయితే ఈ చూపుడు వేలంతగా మార్చుకొని ఒక చెట్టు ఎక్కాడు. చూశారా ఎంత బుద్ధితో ఆలోచన చేశాడో? అన్ని చోట్ల ఇట్టిట్లంటే పనికిరాదు, ఒక్కో చోట కిందికనాలి, ఒక్కో చోట పైకనాలి. కాబట్టి అంతటి మహావీరుడు కూడా రాక్షసులకు కనపడకుండా ఉండాలని చెప్పి అప్పటిదాకా పిల్లి అంత ఆకారంతో కింద నడిచి భవంతులను చూశాడు. కానీ ఇక్కడ కింద నడిస్తే రాక్షసులకు కనపడతారని చెప్పి చూపుడు వేలంతా ఒక చెట్టు మీదకి ఎక్కాడు. ఒక చెట్టు మీద ఇంకో చెట్టుకి మీదకి ఎగిరి దూకుతూ వనం మధ్యలోకి వచ్చేసరికి శింశుప అనేటువంటి ఒక వృక్షం కింద చుట్టూ ఆడ రాక్షసులు కావలి కాస్తూ ఉండగా చెట్టు మొదలకి జారగిలబడి కేశ సంస్కారం లేక ఏడ్చి ఏడ్చి కళ్ళ వెంట కన్నీళ్లు చారలు గట్టి బంగారు వర్ణంతో వెలిగిపోతూ ఉన్నటువంటి ఒక అందమైన స్త్రీని చూస్తాడు స్వామివారు. అంతకుముందు సీతమ్మని చూసి ఉండలేదు కాబట్టి ఈమె సీతమ్మ తల్లి అవునా కాదా? రామయ్య తల్లి చెప్పాడు, అమ్మవారి ఒంటి మీద ఏ ఏ నగలుంటాయి వాటి ఆనవాళ్లు చూసుకోని అన్నాడు. సో ఆ రామయ్య తల్లి చెప్పినట్టుగా ఆనవాళ్లు సరిపోతూ ఉన్నాయి. నిద్ర 10 నెలలైనప్పటికి ఎత్తుకొచ్చి రావణాసురుడు కేశ సంస్కారం లేకపోయినా, స్నాన సంస్కారాలు లేకపోయినా, ఏడ్చి ఏడ్చి కళ్ళ వెంట కన్నీళ్లు చారలు కట్టి కనపడుతున్నా అమ్మ ముఖంలో కాంతి తగ్గలేదు. చుట్టూ ఆడ రాక్షసులు కావలి కాస్తూ ఉన్నారు. ఈమె సీతమ్మ తల్లి అవునా కాదా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈలోపు స్వామివారు ఆ చెట్టు కొమ్మల మీద కూర్చొని ఉన్నాడు. కింద సీతమ్మ తల్లి ఉన్నది. ఈమె సీతమ్మ తల్లి అవునా కాదా అని తర్జన భర్జన పడుతున్నాడు. ఆడ రాక్షసులు కావలి ఉన్నారు సీతమ్మ తల్లికి. ఎలా ఎలా తెలుసుకోవాలి నేనని చెప్పి తహతహలాడిపోతూ ఉంటే అప్పుడు తెల్లవారుజామున 4 గంటల సమయం అయింది. ఈ అమ్మవారు కూర్చున్న శింశుప వృక్షానికి కొద్ది దూరంలో రావణాసురుడి భవంతిలోంచి మంగళవాద్యాలు వినపడుతూ ఉన్నాయి. తెల్లవారుజామున 4 గంటలైంది సమయం. ఏమిటి ఏదో మంగళవాద్యాలు వినపడుతున్నాయి అని చెప్పి స్వామివారు ఆ చెట్ల కొమ్మల మధ్య నుంచి ఆ కొమ్మలు కొద్దిగా ఇలా పక్క కనుక్కొని అలా చూశాడు. ఎదురుగా రావణాసురుడి భవంతిలో మంగళవాద్యాలు వినపడుతున్నాయి. రావణ బ్రహ్మ ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తను చేసే పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని సీతమ్మ తల్లిని ఎత్తుకొచ్చి 10 నెలలైంది. ఎత్తుకొచ్చినప్పుడు అడిగాడు, నన్ను వివాహం చేసుకో, హాయిగా స్వర్గ సుఖాల్లో మునిగి తేలదాం, ఆనందంగా ఉందామంటే, చీ మూర్ఖుడా, నా ప్రాణమైన వదులుకుంటాను తప్ప నా రాముడి తప్ప పర పురుషుడి కూడా నా మనసులో స్థానం ఇవ్వను, నా ప్రాణమైన తీసుకుంటానని చెప్పి అంటుంది ఎత్తుకొచ్చినప్పుడు. సరే, రావణాసురుడికి ఒక శాపం ఉంటుంది, ఇష్టం లేని స్త్రీని బలాత్కారం చేసేవాడు తల పగిలి చనిపోయే శాపం ఉంటుంది. కాబట్టి నీకు 12 నెలల సమయం ఇస్తాను, ఈ 12 నెలల తర్వాత ఆలోచన చేస్తానులే అని చెప్పి అశోకవనంలో ఉంచి ఆడ రాక్షసుల్ని కాపలా పెట్టి మధ్య మధ్యలో తెలుసుకుంటూ ఉంటాడు తప్ప మనసు మారిందేమో అని. తను ఇంతవరకు రాలేదు. 10 నెలల సమయం అయింది. నా బలాన్ని, నా శక్తిని, నా సిరి సంపదల్ని చూసి ఇంతవరకు ఆమె భర్త దగ్గర నుంచి ఎటువంటి కబురు రాలేదు. ఆమె నిరాశ నిస్పృహలతో ఏమైనా మనసు మార్చుకున్నదేమో అని 10 నెలల సమయం అయింది కదా అని చెప్పి కోరికతోటి అడగటానికి వస్తున్నాడు. తెల్లవారుజామున తన పూజ కార్యక్రమం ముగించుకొని తన ప్రియురాలు వెంట వస్తుండగా, వన్యమాగదులు స్తోత్రం చేస్తూ ఉండగా, భయంకరమైన కారునలుపు శరీరంతో వల్లెబాటు చేతి మీద టీవీగా ఎగరేసుకుంటూ మీసాలు దువ్వుకుంటూ వస్తున్నాడు. తన ప్రియురాళ్ళు తన వన్యమాగదులు స్తోత్రాలు చేస్తూ వస్తూ ఉండగా వస్తున్నటువంటి అలికిడి చూసింది సీతమ్మ తల్లి.
గడగడ వణికిపోతున్నది ఒక సింహం ఎదురుగా జింకపిల్ల. ఇక కొద్ది క్షణాల్లో నా ప్రాణాలు పోతాయి, ఈ సింహానికి ఆహారం అవుతానని జింకపిల్ల ఎలాగైతే తహతహలాడిపోతూ ఉంటుందో, ప్రాణభయంతో గజగజ వణికిపోతూ ఉంటుందో, అలా సీతమ్మ తల్లి గజగజ వణికిపోతూ ఈ శరీరాన్ని మొత్తం కూడా దగ్గరగా తీసుకుంటున్నది. కాళ్ళని మొత్తం దగ్గర తీసుకుని కాళ్ళ మీద తలకాయ ఆనించి గడగడ వణికిపోతూ ఉన్నది. ఈ చేతుల్ని కాళ్ళ చుట్టూ పెనవేసుకున్నది. ఎలా ఎలా ఈ మూర్ఖుడు వస్తున్నాడు, ఈ 10 నెలల నుంచి హాయిగా ఉన్నాను, రామధ్యానం చేసుకుంటూ వీడు వస్తున్నాడు, ఎలా ఏం చెప్పాలి, నన్ను నేను ఎలా రక్షించుకోవాలి? లోకమాత వైకుంఠపుర నివాసిన జగన్మాత ఆది లక్ష్మి భూమి మీద మానవకాంతగా పుట్టినందుకు శత్రు రాజ్యంలో తన వారు ఎవరు లేక, ఓదార్చేవాళ్ళు లేక గడగడలాడిపోతున్నది రావణాసురుడి రాక్షస రాజ్యం. మనం పొద్దున్న లేస్తే నమస్కారం చేస్తాం డబ్బు కోసమే. ఆ ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి భూమి మీద పుట్టినందుకు నరుడిగా, ఒక స్త్రీగా పుట్టినందుకు ఎంత కర్మ అనుభవిస్తున్నా చూడండి. ఎవరి కర్మ ఇది? నాదా? మా అత్తగారి తరపుదా? ఏమిటి క్లేశం? నా భర్తకి నాకు ఎడబాటై ఒక శత్రు రాజ్యంలో నానే వాళ్ళు లేక అలమటించిపోతున్నాను. ఎక్కడి కర్మ భగవంతుడా ఇది? సరే, ఏదో కాలం గడిచిపోతుంది అనుకుంటే మూర్ఖుడు వస్తున్నాడు, ఎలా ఎలా కాపాడుకోవాలి నేనని చెప్పేసి కొద్దిసేపటికి తను తనే ధైర్యం చేసుకుంది. నన్ను నేనే కాపాడుకోవాలి, ఏం చేస్తాడో చూద్దాం, ఆ పరమేశ్వరుడే ఉన్నాడని చెప్పేసి తన భర్తని మనసులో ధ్యానం చేసుకుంటూ ఉన్నది. ఇలా శరీరం వంగబెట్టుకొని మోకాళ్ళ మీద తలకాయ ఆనిచ్చి ఇలా గడగడ వణికిపోతున్నది. రావణాసురుడు వచ్చాడు. ఆడ రాక్షసులు పక్కకు తొలగారు, వంది మాటలు పక్కకు తొలగారు. తన ప్రియురాళ్ళు ఇలా చుట్టూ నిలబడి ఉండగా టీవీగా మీద మీసాల మీద చేతులు వేసుకుని మీసాలు దువ్వుకుంటూ అమ్మవారితో 10 నెలల తర్వాత మాట్లాడుతున్నాడు రావణాసురుడు. ఏమని మాట్లాడుతున్నాడు, తర్వాత అమ్మ ఏమని జవాబిచ్చింది, పతివ్రత ధర్మం ఏమిటని చెప్పి అమ్మవారి మాటలు వినండి. సావధానం.